డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోనసీమ ప్రాంతంలోనే తుఫాన్ తీరం దాటే అవకాశం ఉన్నందున తీరం దాటే సమయంలో సముద్రం నీరు ఎనభై నుంచి వంద మీటర్ల ముందుకు వచ్చే అవకాశం ఉందన్నారు. కనుక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అనంతరం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు మాట్లాడుతూ కోనసీమ తీర ప్రాంతాలకు ముప్పు ఎక్కువగా ఉందని, ఉప్పెన వచ్చే ప్రాంతాల్లో యువకులు మేల్కొని సహాయ సహకారాలు అందించాలని కోరారు. మధ్యాహ్నం రెండు గంటల లోపే తీర ప్రాంత ప్రజలను పూర్తి స్థాయిలో పునరావాస కేంద్రాలకు తరలిస్తామన్నారు.
Slightly there are some deviations. స్లోగా మన జిల్లాలో రైన్ఫాల్ కూడా పెరిగింది ఈ రోజు మార్నింగ్ నుంచి. అండ్ విండ్స్ కూడా ఆ, నిన్నటి వరకు around forty to fifty kilometers per అన్నవి ఇప్పుడు fifty to sixty kilometers per hour wind speed అనేది వస్తుంది మనకి కోస్టల్ ఏరియాస్ నుంచి కొంచెం ఇంటీరియర్ వరకు. So already we have instructed all of them and probably the landfall might be in and around Amalapuram అనే ఛాన్సెస్ ఉన్నాయని ప్రెడిక్షన్స్ ఉన్నాయి. సో if at all మనకి ఇన్ అండ్ అరౌండ్ అమలాపురంలో కనుక ల్యాండ్ ఫాల్ జరిగితే there might be chances of storm surge అండి. అంటే మనకి ఎక్కడైతే ల్యాండ్ ఫాల్ జరుగుతుందో అక్కడ సీలో ఉన్న వాటర్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఇన్లాండ్ కి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పర్టికులర్ గా మనకి కొన్ని బ్యాక్ వాటర్స్ ఉన్నాయి చాలా, ఎస్యానం దగ్గర కావచ్చు, గచ్చికాయలపుర కావచ్చు, అండ్ కాట్రేని కోనలో అండ్ ఐపోలవరంలో you have some back waters. And at same time మనకి ఆ సీ అండ్ రివర్ కలిసే ప్లేసెస్ లో కూడా there might be storm surge వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆల్రెడీ ఎస్డిఎంఏతో డిస్కస్ చేసినప్పుడు రైట్ now ఒక వన్ సిక్స్టీ మీటర్స్ వరకు వాటర్ వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. సో వన్ సిక్స్టీ మీటర్స్ వరకు కూడా కంప్లీట్ గా all general public, not only in Pakka houses, thatched houses తో పాటు పక్కా హౌసెస్ లో ఉన్న వాళ్ళని కూడా మొబిలైజ్ చేసి ఆ నియర్ బై సైక్లోన్ షెల్టర్స్ లో పంపిస్తున్నాము. And if at all there might be, depending upon the intensity of the landfall, that might be అది ఒక హాఫ్ కిలోమీటర్ వస్తుందా లేదా టూ హండ్రెడ్ మీటర్స్ వరకు వస్తుందా వాటర్ అనేది మనకి ప్రెడిక్షన్స్ ఉన్నాయి. దాన్ని బట్టి ఎంటైర్ కోస్టల్ ఏరియాలో ఉన్న two hundred meters to five hundred meters వరకు ఉన్న హ్యాబిటేషన్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పక్కా హౌసెస్ కావచ్చు ఆ, లేదా కచ్చా హౌసెస్ కావచ్చు, అలాంటి హౌసెస్ ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రాపర్ గా వాళ్ళు మొబిలైజ్ చేసి సైక్లోన్ రిలీఫ్ సెంటర్స్ లో మొబిలైజ్ చేయడం జరుగుతుంది. And at the same time మనకి ఉన్న ప్లేసెస్ లో ఆ బీచెస్ అన్నిటి కూడా యాక్సెస్ అంతా క్లోజ్ చేసాము. There won't be anyone. And మనకి ఈ రోజు ఈవినింగ్ వరకు ఈవినింగ్ టైమింగ్స్ ఇంకా ఎగ్జాక్ట్ కమ్యూనికేట్ అవ్వాల్సింది ఉంది, at what time that might be landfall. ఆ ల్యాండ్ ఫాల్ టైంలో ఎవరు కూడా ఆ టూ అవర్స్ అనేది everyone should stay indoors.